ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు కాసుల పురుషోత్తమ కవి రచించినటువంటి ఆంధ్రనాయక శతకంలో పదహారవ పద్యాన్ని చూస్తున్నాం. తిరునాళ్ల తరి వచ్చే పరిపరి విధముల నెలమి సామగ్రి చేయింపవేమి, సేవకులందందు సేవింప భావింప తిరువీధుల రథంబు త్రిప్పవేమి, వృజిన మెల్ల దొలంగు నిజమంచు ప్రజలెంచు పరమ ప్రసాదంబు పంచవేమి, దివ్య దేశం బిది తీర్థంబు సార్థంబు చక్రతీర్థము కృప సలుపవేమి, హఠము గావించి నీ అన్వయంబులెత్తి కీర్తి నిందగ వర్ణించి గేలి పరతు, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావం హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవాం. మంగళగిరి తిరునాళ్ళలాగానే శ్రీకాకుళ తిరునాళ్ళు కూడా చాలా ప్రసిద్ధి పొందినట్టుగా మనకి క్రీడాభిరామంలో కారవేల్లమ తల్లి కాకల్పవల్లి కడుపారగంచిన కొడుకు కుర్ర అంటూ వల్లభరాయలు వర్ణించినటువంటి పద్యం తెలుగు సాహిత్యంలో ప్రసిద్ధంగానే ఉంది. అలాగే దవన పున్నమ కాకులక్ష శ్రీకాకుళాధ్యక్షుడైన తెలుగురాయుడు దేవతాధీశ్వరుండు అంటూ శ్రీకాకుళ తిరునాళ్లను గురించి క్రీడాభిరామంలో కొన్ని పద్యాలు ఉదాహరణగా కూడా చూపిస్తున్నా ఉన్నారు. ఈ తిరునాళ మంగళగిరి తిరునాళ్ళలాగానే ప్రసిద్ధమైనదిగా తెలుగునాట ప్రచలితమవుతూ వస్తుంది. శ్రీకాకుళ ఆంధ్రదేవ తిరునాళ్ల సమయం వచ్చేసింది. అందుకు వలసిన వివిధ సాధన సంపత్తిని సిద్ధం చేయించవేమిటి? నీ భక్తులు నిన్ను ఆయా కూడలి ప్రదేశాల్లో సేవించడానికి ధ్యానించడానికి అనువుగా తిరువీధుల్లో రథాన్ని తిప్పవేమిటి? మా పాపాలన్నింటినీ తొలగిస్తుంది అని భావించి మేము సేవించే పరమ పవిత్రమైనటువంటి నీ ప్రసాదాన్ని మా అందరికీ పంచవేమిటి? పవిత్ర ప్రదేశమైన ఈ దివ్య దేశమునందున్న చక్రతీర్థమనే కోనేరును పవిత్రిక పవిత్రీకరించి స్నానము చేయుటకు అనువుగా మార్చవేమిటి? ఈ పనులు నీవు చేయకపోతే నేను నీ ముందు హఠం చేసి కూర్చొని నీ గొప్పతనం అంతటినీ కూడా నిందారూపంగా ఎగతాళి చేస్తాను, సిద్ధంగా ఉండు ప్రభు అంటున్నాడు సవాలు విసిరి కవి.
తాను వ్యాజస్తుతి శతకాన్ని ఎందుకు చెబుతున్నాడో ఈ పద్యంలో స్పష్టీకరించాడు కవి. అన్నీ నువ్వు చేసుకో, నువ్వే చేసుకో అంటున్నాడు కవి. అదెలా సాధ్యమో అనేది కొందరికి కలిగే సందేహం. కానీ స్వామి తాను చేసుకోవటము అంటే ఆ పనులు చేసే పుణ్యాత్ముణ్ణి ఎవరినో ఆ సమయానికి అక్కడికి పంపిస్తాడు. అతడి ద్వారా తన పనులు చక్కబెట్టుకుంటాడు. ఇది ఎన్నోసార్లు ఎంతోమంది భక్తవరుల విషయంలో నిరూపించబడింది. అదే ఇక్కడ జరిగింది. ఈ విధంగా హతమెత్తినటువంటి భక్త కవి ఆంధ్ర వాంగ్మయంలో మరొకడు లేడు. దేవుని గుట్టంతా రట్టు చేసినటువంటి కవి భట్టుతనం వ్యర్థం కాలేదు. ఆ ప్రాంతాన్ని పాలించే దేవరకోట జమీ పాలకులు ఇతని కవిత చేత ప్రబోధితులై పూజలు యథావిధిగా జరిపించడానికి సహాయం చేశారు. ఆ విషయాన్ని అనంతామాత్యుడు తన యొక్క భోజరాజీయంలో తన తాతగారైన ముమ్మడి తిక్క విభుణ్ణి గురించి ప్రస్తావిస్తూ వచ్చాడు. స్వస్తి.